Soumith Poladi హీరోగా నటిస్తూ సాయి కే వెన్నంతో కలిసి దర్శకత్వం వహించిన తాజా చిత్రం నిలవే. శ్రేయాసి సేన్ కథానాయికగా పరిచయం అవుతున్న ఈ చిత్రంలో హర్ష చెముడు, సుప్రియ ఐసోలా కీలక పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఫిబ్రవరి పదమూడున ప్రేమికుల దినోత్సవం సందర్భంగా రిలీజ్ కాబోతోంది. దీంతో చిత్ర యూనిట్ ఘనంగా ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించింది. ఆ డీటెయిల్స్ మీకోసం.
చాలా తక్కువ సినిమాల్లో ఈ మధ్యకాలంలో మనం ఇంటెన్స్ ఎమోషన్స్, ఆ ఇంటెన్సిటీ, భావోద్వేగాలు అన్నీ కూడా సమపాలలో ఉండటం, అంటే ఒక విరహాన్ని విరహంలా ఎక్స్ప్రెస్ చేయడం, సంతోషాన్ని సంతోషంలా ఎక్స్ప్రెస్ చేయటం. సో ఏ ఫీలింగ్కి తగ్గట్టుగా ఆ ఫీలింగ్, సి మీ అందరూ గమనిస్తే పాటల్లో కూడా మార్పు వచ్చేసింది. ఒక ఇంటెన్సిటీని చాలా సరదా అయిన పద్ధతిలోనూ, లేకపోతే ఆ, పోనీ ఏదో ఒక లవ్ బ్రేకప్ అయింది అనుకుందాం, అనుకుంటే పార్టీ చేసేసుకోవడం చూస్తాం. ఒకప్పుడు ఇంట్లో కూర్చొని బాధపడుతూ చూసేవాళ్ళం, బట్ ఈరోజు పార్టీ చేసుకోవటం చూస్తూ ఉంటాం.
I actually watched the movie first time at the premiere yesterday. So నిన్న చాలా బాగుంది. నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ మొత్తం ఫస్ట్ టైం చూశాను. ఏ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ హీరోయిన్ ఫస్ట్ హీరో అన్నట్టు అనిపించలేదు. ఆ, చాలా బాగుంది సినిమాటోగ్రఫీ కానీ music, lyrics. I just went with the flow అన్నట్టు సినిమా బ్రేక్ వచ్చేసిందా అప్పుడే అనిపించింది. And everything was really good, very well taken. And yeah, I wish Raj was here. రాలేకపోయారు, but I'm happy to be here and very.
I grew up watching Telugu films dubbed in Hindi, uh, and always being amazed by how beautifully Telugu cinema is shown, larger than life, full of fantasy. And it was always like a dream to ever be a part of that. And uh, today that I actually am, it's, it's such a, such a good feeling. And about Nilave, I think the, the first thing that caught my attention when uh, I was approached for the film was the music. I mean, it, it just made me believe that there was something special about, like, like there's a dialogue in the film that it's, it's the feeling. So I got that.
First I wanted start with thanking Sunitha garu. Sunitha garu, you are the first person to take this film to next level, ma'am. So that because that ఏంటంటే సినిమా తీస్తున్నంతసేపు యాజ్ ఫిలిం మేకర్స్ మాకు ఒకటే ఉంటుంది, ఎంత డబ్బు వచ్చిందా ఏది కాదు, కానీ మేము అనుకున్నది ఎంత వ్యాలిడేషన్ వచ్చిందా అని అదొక్కటే చూస్తాం. And that validation firstly came from Sunitha garu, and that is so so thanks ma'am for being with us all through the journey. Yeah, And one more thing I want to thank is Raj Allada garu, and he's like a big brother to me, and he supported me all through the while, and when I needed him the most he was there. So thanks for that. He couldn't be here, but he sent his army with him <laughs> so to replace. So we're very happy. And thing ఏంటంటే, uh, ఇందాక సునీత గారి స్పీచ్లో అన్నట్టు ఆ చిన్న ఫిలిం ఒక చిన్న జోన్.
ఫస్ట్ థింగ్ ఫస్ట్, నేను just I want to thank certain things అండి. ఎందుకంటే ఈరోజు నా డెబ్యూ ఫిలిం అండ్ ఇది first event, so special day for me. So I want to remember certain names. ఒకటి వచ్చేసి, సరే మా ఫాదర్ ఇక్కడ ఉన్నారు, so I'm not going to talk about my family. నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ నేను సినిమా సినిమా ఇండస్ట్రీలోకి వెళ్తున్నా అన్న రోజు నుంచి, సి- ఈ ఈ- ఈ మూవీ స్టార్ట్ చేస్ స్టార్ట్ చేస్తున్నా అన్న టైం నుండి ఈ రోజు వరకు, రేపు రిలీజ్ వరకు, కడ వరకు ఎప్పటికీ వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అండ్ వాళ్ళందరినీ ఒక్కసారి గుర్తు చేసుకుంటూ thanks చెప్పుకుంటున్నాను. That's one thing. And then ఈ అంటే ఫిలిం మేకింగ్ అనేది నాకు చాలా మ్యాడ్ ప్యాషన్ ప్యాషన్ ఉందండి ఫిలిం మేకింగ్. అండ్ అది ఆ, నర నరాల్లో ఉంది. దానికి మెయిన్ రీజన్ మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ, నా చైల్డ్హుడ్ మొత్తం ఆయన సినిమాలు చూసుకుంటూనే పెరిగిన.